సంగారెడ్డి జిల్లాలోని కిష్టారెడ్డిపేటను ప్రత్యేక డివిజన్ చేయాలని అఖిలపక్ష నేతలు డిమాండ్ చేస్తున్నారు. కిష్టారెడ్డిపేటలో ఎనభై వేల జనాభా ఉన్నారని తెలిపారు. అఖిలపక్ష నాయకుల దీక్షకు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు నాయకులు మద్దతు తెలిపారన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మొదటిసారి మండలం ఏర్పాటు అయిన తర్వాత పరిపాలన సౌలభ్యం బాగా ఉంటుంది.
అది అతి దారుణంగా చేయడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఊళ్ళు ఊళ్ళు కూడా డివైడ్ చేసి ఇళ్ళకి ఇళ్ళ మధ్యలో ఊళ్ళకు ఊళ్ళు డివైడ్ చేస్తూ ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా జిహెచ్ఎంసీ వాళ్ళు ఈ విధంగా చేయడం చాలా బాధాకరమైన విషయం. ఇంతమంది పార్టీలకు అతీతంగా విచ్చేసి ఇక్కడ అమీన్పూర్ అమీన్పూర్ ఏదైతే ఉన్నదో ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతా ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో కలుపుతూ కలపడం మేము తప్పుగా భావించట్లేదు. అభివృద్ధి చెందిన దాన్ని జిహెచ్ఎంసీలో కలపవచ్చు. కలిపినప్పుడు దానికి అనుగుణంగా ఏ విధంగా అయితే ఉండాలి, ఏ విధంగా చేస్తే మంచిగా ఉండాలి, లోకల్గా ఒక్కరిని కూడా ఒక్కరిని కూడా అడగకుండా ఇష్టానుసారంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
కిష్టారెడ్డిపేట గ్రామం లోపల, అమీన్పూర్ మండలం లోపల కిష్టారెడ్డిపేట ఎనిమిది గ్రామ పంచాయతీలు కలిపి ఒక జిహెచ్ఎంసి డివిజన్ కావాలని నిరాహార దీక్షకు ఈరోజు పూనుకోవడం జరిగింది. మరి యొక్క ఎనిమిది గ్రామ పంచాయతీల సర్పంచులు, ఎంపీటీసీలు అందరం కూర్చొని గ్రామ పెద్ద మనుషులు అందరం మాట్లాడుకొని మనకి ఒక డివిజన్ కావాలని గత వారం రోజుల కోలే మేము గౌరవ ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని, ఎంపీ గారిని, జిల్లా మంత్రివర్యులను కూడా మేము కలవడం జరిగింది. మరి ఏ విధంగా చేసిరని వాళ్ళే మమ్మల్ని అడుగుతున్నారు. అధికారులు మరి వాళ్ళకి చెప్పిరా లేదా మాకు తెలియదు, కానీ వాళ్ళే మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. అరవై వేలకి ఏ విధంగా డివిజన్ చేసిరు మీరు అని.
అది అతి దారుణంగా చేయడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఊళ్ళు ఊళ్ళు కూడా డివైడ్.